ఆడబిడ్డలు ఈడ ఉన్నారు. ఆర్టీసీలో బస్సు ఉచితంగా మా ఆడబిడ్డలు ప్రయాణం చేస్తే నూట యాభై కోట్ల మంది ఆడబిడ్డలకు నాలుగు వేల కోట్ల రూపాయలు బస్సుల్లో ఉచితంగా నేను ఇస్తే నాకు ఓటేయండి. మీకు బస్సుల్లో ఎవరైనా టికెట్ పైసలు అడిగితే నాకు ఓటు వేయొద్దని మా ఆడబిడ్డలకు నేను చెప్పదలుచుకున్నాను. రెండు వందల యూనిట్లు మీ ఇంట్లో ఉచితంగా కరెంటు వస్తే నాకు ఓటేయండి, లేకపోతే నాకు వద్దు. మీ అమ్మని అడగండి ఇంటికి పోయినాక ఐదు వందల రూపాయలకు సిలిండర్ మా ఆడబిడ్డలకు వస్తే ఓటు నాకేయండి, లేకపోతే ఓటు వేయకండి అని చెప్పి మా ఆడబిడ్డలను అడుగుతున్నా. స్వయం సహాయక సంఘాలను అరవై ఏడు లక్షల మందిని ఇవాళ ఆత్మగౌరవం లేకుండా ఉంటే సంఘాలను మళ్ళీ పునరుద్ధరించి కోటి మంది ఆడబిడ్డల్ని కోటీశ్వరులను చేయాలన్న ఆలోచనతోని ఇవాళ వ్యాపారాలు ప్రారంభించడమే కాదు, ఆరు వందల ఎలక్ట్రిక్ బస్సులు ఆడబిడ్డలకు ఇప్పించి లక్షాధికారులను కోటీశ్వరులను మిమ్మల్ని చేయడానికి మీకు బస్సులు ఇప్పించుంటే నాకు ఓటేయండి, లేకపోతే ఓటేయకండి. ఇవాళ వెయ్యి మెగావాట్ల సోలార్ విద్యుత్ ఉత్పత్తి మహిళా సంఘాలకు ఇచ్చిన. శిల్పారామం హైటెక్ సిటీ పక్కన స్వయం సహాయక సంఘాలు చేసిన ఉత్పత్తులు అమ్ముకోవడానికి మూడున్నర ఎకరాలు నూట యాభై షాపులు మీ ప్రోడక్ట్స్ అమ్ముకోవడానికి అక్కడ భూమి ఇచ్చిన, అక్కడ షాపులు ఇచ్చిన. శిల్పారామం పక్కన మీ పేరు మీద మూడున్నర ఎకరాల భూమి ఉంటే, షాపులు ఉంటే నాకు ఓటేయండి, లేకపోతే మీరు ఎవరికైనా ఓటేసుకోండి అని మా ఆడబిడ్డలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా.